Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ షేర్ చేస్తున్నానండి. హెల్దీగా టేస్టీ టేస్టీగా స్వీట్ దోశలు ఎలా తయారు చేసుకోవాలి చూపిస్తున్నానండి. మనకి కానీ పిల్లలు కానీ అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే మనకి ఆయిల్ లేకుండా డీప్ ఫ్రై చేయకుండా చాలా త్వరగా అయ్యేలాగా ఈ స్వీట్ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తానండి. పిల్లలైతే స్వీట్ దోశలు చాలా చాలా ఇష్టంగా తింటారండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా బెల్లాన్ని తీసుకొని ఒక గ్లాస్ వాటర్ని వేసేసుకుని బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి బెల్లం తీగపాకం అవసరం లేదండి. మనకి బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో దాంతో 1.5 కప్పు గోధుమ పిండిని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ని కొంచెం కొంచెం వేసేసుకుని దోశ పిండి బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మరి ఒకేసారి వాటర్ని వేయకూడదు, కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మనం కలుపుతూ ఉండాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలండి. యాలకుల పౌడర్ వేయడం వలన స్వీట్ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి బూరెలు తిన్నట్టుగా చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఐరన్ ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం ఒక గరిటెతో కొంచెం పిండిని వేసేసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలండి. మనం దోశలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. మనకి గోధుమ పిండితో చేసిన స్వీట్ దోశలు కొంచెం లైట్గా కాలితే సరిపోతుందండి. చూడండి, మనకి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా దోశని కాల్చుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటాయండి. అప్పటికప్పుడు మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా పిల్లలకి చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా హ్యాపీగా తింటారండి. చూడండి, మనకి ఎంత క్రిస్పీ క్రిస్పీగా చక్కగా కాలినాయండి. మరొక వైపు టర్న్ చేసుకొని ఇలాగే రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. అలాగే మిగతా పిండిని కూడా ఇలా చక్కగా దోశలు వేసుకోవాలండి.
చాలా సింపుల్గా ఉండే స్వీట్ దోశల్ని ఒక్కసారి ట్రై చేయండి. మనం సెకండ్ టైం చేసే దోశల్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ యూజ్ చేస్తున్నా కాబట్టి ఆల్రెడీ మనకి ప్యాన్ అనేది కొంచెం హీట్ అయి ఉండిపోతుందండి. అందువలన మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండో దోశ వేసుకున్నప్పుడు చక్కగా కాల్చుకోండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండొక వైపు కాల్చుకొని ఇలా రెండు వైపులా మనం కాల్చుకుంటే అంతేనండి, సింపుల్గా ఉండే స్వీట్ దోశలు రెడీ అండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తిన్నా, అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్నాక్స్ లాగా పెట్టినా కూడా పిల్లలైతే హ్యాపీగా తింటారండి. ఒక్కసారి రెసిపీని ట్రై చేయండి. పళ్ళు లేని వాళ్ళు కూడా ఇలా సాఫ్ట్గా, మెత్తగా, మృదువుగా ఉండే స్వీట్ దోశల్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే గోధుమ పిండి దోశల్ని ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and more videos.